సాటర్డే ఎపిసోడ్ రోజు అక్కినేని నాగార్జున గారు వైల్డ్ కార్డ్తో కంటెస్టెంట్స్ అందరి దిమ్మ తిరిగేలాగా చేస్తారట. ఈ సీజన్లో బిగ్ బాస్ ఎయిట్లోకి రాబోతున్న కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఈ రోజు జరగబోతుంది అని బిగ్ బాస్ బడా లీక్ బాబుల ద్వారా కొన్ని అప్డేట్స్ అయితే బయటకు వస్తున్నాయి. ఇక సాటర్డే ఎపిసోడ్ విషయానికి వస్తే ఇప్పటికే సాటర్డే ఎపిసోడ్ షూటింగ్ కూడా పూర్తి చేసుకున్నారు అక్కినేని నాగార్జున గారు. అయితే ప్రస్తుతం నాగార్జున గారు ఈ రోజు కంటెస్టెంట్స్ అందరితో జరిగిన కొన్ని గొడవలకి సంబంధించిన వీడియోస్ని ప్లే చేయడం జరిగింది. అలానే హౌస్లో ఈ వారం నామినేషన్స్లో కొద్ది గంటల క్రితం వరకు సోనియా చాలా లీస్ట్ నామినే ఓటింగ్స్తో ఉంది. కానీ సడన్గా ఆదిత్య ఓం గారు లీస్ట్లో ఉన్నట్టు అప్డేట్స్ అయితే వచ్చేస్తున్నాయి. అంటే దీని ప్రకారం ఈ వారం ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ అయ్యి సోనియాని బిగ్ బాస్ చాలా సేఫ్గా సేఫ్గా పెట్టినట్టు అర్థమైపోతుంది. అయితే ఈ వారం నాగార్జున గారు సాటర్డే ఎపిసోడ్ రోజు డబుల్ ఎలిమినేషన్ అంటూ అనౌన్స్ చేయటం, ఈ రో మొదటి రోజు ఎలిమినేషన్ సోనియాని చేస్తున్నట్టు బయటకి తీసుకొచ్చి ఆమెను సీక్రెట్ రూమ్కి పంపిస్తున్నారు. అయితే ఆ తరువాత ఆదిత్య ఓం గారిని సండే ఎపిసోడ్ రోజు ఎలిమినేట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇలాంటి హౌస్ ఇలాంటి టైంలోనే ఒక కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఇవ్వబోతున్నారు ఈ రోజు. అయితే ఈ సీజన్లో పన్నెండు మంది వైల్డ్ కార్డ్స్ రాబోతున్నారని బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. అందులో ఇద్దరు క్యాన్సిల్ అవ్వగా పది మంది వైల్డ్ కార్డులో ఎనిమిది మంది ఎక్స్ కంటెస్టెంట్స్ అవ్వచ్చు, కానీ ఇద్దరు మాత్రం కొత్త కంటెస్టెంట్స్ రాబోతున్నారు. ఆ కొత్త కంటెస్టెంట్స్లో ఇద్దరిలో ఒకరు కావ్య అయితే చాలా బాగుంటుందని అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా అభిమానులు ఎదురు చూసేదానికి బిగ్ బాస్ వర్కౌట్ చేస్తారు. ఇప్పటికే చిన్ని సీరియల్ నుంచి కావ్య తప్పుకోవడంతో కావ్యని ఈ రోజు వైల్డ్ కార్డ్గా రాబోతుంది అన్నట్టు కొన్ని లీక్ అయితే జరుగుతున్నాయి. కావ్య ఎంట్రీపై మీ అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.